ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు. మీ పూల
మ్మ్.
పేరు చెప్పిన తర్వాత.
సార్ రెడీ సార్, చెప్పండి సార్.
మ్మ్. నమస్తే అండి. నా నా పేరు డాక్టర్ ప్రదీప్. నేను పూళ్ళ మె పిహెచ్సిలోనే కొత్తగా వచ్చిన మెడికల్ ఆఫీసర్ని. నేను పార్వతీపురం మన్యంలో చేసేవాడిని ఇంతకుముందు. అక్కడి నుంచి ఇక్కడికి ఫిఫ్టీన్ డేస్ అయింది, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయింది ట్రాన్స్ఫర్ అయ్యి. సో ఇప్పుడు ఈ మన పిహెచ్సి పోళ్ళలోని కొత్తగా ప్రోగ్రామ్ చేస్తున్నామండి. ఈ ప్రోగ్రామ్ మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి గారు ఆధ్వర్యంలో, మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్, మన జిల్లా కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే స్వస్థ నారి స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్. ఈ ప్రోగ్రామ్ సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఈ ప్రోగ్రామ్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఆడవాళ్ళ స్క్రీనింగ్. మన చిన్నపిల్లల దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ ఉన్న ఉమెన్స్ అందరికీ స్క్రీనింగ్ చేస్తామండి. సో ఈ మన ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే ప్రతి ఏజ్ గ్రూప్స్లోని ఒక్కొక్క ఫేజ్లోని ఒక్కొక్క రిలేటెడ్ సమస్యలు వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లలకి మనం ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉండడానికి ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్ వేస్తాము వాళ్ళ షెడ్యూల్ ప్రకారంగా. తర్వాత సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వాళ్ళకి హిమోగ్లోబిన్ ఏమి తక్కువ అవ్వకుండా ఉండడానికి డీవార్మింగ్ రిలేటెడ్, నులు పురుగులకు సంబంధించింది ఇవన్నీ మేము మెడిసిన్స్ ఇస్తాము. Adults and next ten years నుంచి నైన్టీన్త్ నైన్టీన్త్ ఇయర్ వయసులో ఉన్న వాళ్ళకి, ఆడపిల్లలకి శానిటేషన్ కానీ, హైజీనిక్ కానీ, మెన్స్ట్రల్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మెంటలీ ఫిజికల్గా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళకి రిలేటెడ్ ఏమైనా ఆ ఏజ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళకి మేము మెడిసిన్స్ ఇస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ ఆడవాళ్ళకి ఏంటంటే యాంటీనేటల్ అండి. మ్యారేజెస్ మ్యారేజ్ అయిన తర్వాత గర్భిణీ ఆడవాళ్ళకి నైన్ మంత్స్ యాంటీనేటల్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏ ఏ ఆహారం ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ హిమోగ్లోబిన్ వాల్యూస్ ప్రాపర్గా ఉన్నాయా లేవా, వాళ్ళకి టూ డోసెస్ టీటీ ఇంజెక్షన్స్ చేస్తాము. అవి ఆ ఇంజెక్షన్స్ వ్యాక్సినేషన్ అందిందా లేదా. ప్లస్ ఏంటంటే నైన్ మంత్స్ డెలివరీ అయిపోయిన తర్వాత next post natal phase post natal ఫేజ్లోని వాళ్ళు ఏ విధంగా ఫీడింగ్ ఇవ్వాలి పిల్లలకి, ఏ పొజిషన్లో ఫీడింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఏ ఆహారం తీసుకుంటే హిమోగ్లోబిన్ వాల్యూస్ పెరుగుతాయి, ఆ టైంలోని ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉండడానికి తల్లి బిడ్డకి తల్లికి కౌన్సిలింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఫేజ్ ఏంటంటే around thirty five forty five age groups ఉన్న వాళ్ళకి ఈ స్ట్రెస్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి diabetes, hyper tension related issues రావచ్చు. అలాంటి వాళ్ళకి మేము ముందుగానే స్క్రీన్ చేసి స్టార్టింగ్ స్టేజెస్లోనే ఐడెంటిఫై చేసి వాళ్ళకి డయాబెటీస్, హైపర్ టెన్షన్కి మేము మెడిసిన్స్ ఇస్తాం. మేము ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉన్న వాళ్ళు, మెనోపాజ్ ఫేజ్ ఫేజ్లో ఉన్న ఉన్న ఆడవాళ్ళకి కొంతమందికి సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఆ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి స్టార్టింగ్ స్టేజ్లోనే మేము ఇక్కడ ఐడెంటిఫై చేస్తాం. దీంతోపాటు మనం బ్రెస్ట్ క్యాన్సర్లు కూడా స్క్రీనింగ్ చేస్తామండి. ప్రతి ఆడవాళ్ళు రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు, మెనోపాజ్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ మేము బ్రెస్ట్ స్క్రీనింగ్ ఎగ్జామిన్ చేసి స్క్రీనింగ్ చేస్తాము. సర్వైకల్ క్యాన్సర్ కూడా మేము స్క్రీనింగ్ చేస్తామండి మేము.
స్టార్టింగ్ ఏమైనా ఇబ్బందులు కానీ సస్పెక్టెడ్ కేసెస్ ఏమైనా ఉంటే మేము స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి రిఫర్ చేస్తాము. సో ఏదైనా ప్రివెన్షన్ is better cure అంటారు కాబట్టి స్టార్టింగ్ మనం స్టార్టింగ్ స్టేజెస్లో స్క్రీన్ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేస్తే ఆ, చాలా వరకు వా- మనం ఆ, అలాంటి క్యాన్సర్స్ రిలేటెడ్ ఇష్యూస్ని మనం ప్రివెంట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఓల్డ్ ఏజ్ గ్రూప్స్ ఎవరైతే సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మెంటలీ ఫిజికల్గా ఏదో ఒత్తిళ్ళు కానీ స్ట్రెస్ కానీ ఉన్న వాళ్ళకి ఆ, అలాంటి వాళ్ళకి ఏ ఆహారం తింటే మంచిది, ఆ, అలా- అవి కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటామండి. దీంతో పాటు జనరల్గా సీజనల్ డిసీజెస్ ఉంటాయండి. ఆ, వర్షాకాలం టైంలో మలేరియా, డెంగ్యూ, ఆ, ఆ, అవి కాకుండా chikungunya, typhoid fever cases అట్లాంటి ఏవైనా కేసెస్ కానీ ఏమైనా ఉంటే మా దగ్గర మెడిసిన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ప్లస్ ఏంటంటే స్నేక్ బైట్స్ we ఈ సంబంధించింది కూడా, డాగ్ బైట్ ఈ దీనికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కూడా మా మా దగ్గర మా పిహెచ్సి పూళ్ళలో ఉన్నాయి. ఇంకే.